హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ పేరు వచ్చేసి ప్రతి ఒక్కరూ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తుంటాయి బ్రదర్. ఈ మధ్య నేను గొర్రెలు వాటితో కొంచెం బిజీగా ఉండి మన ఛానల్లో వీడియోస్ చాలా తక్కువగానే అప్లోడ్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చి ఒక వారం ఒక పది రోజుల నుంచి అయితే నేను మా వైఫ్ డెలివరీ కోసం నేను హాస్పిటల్లో బిజీగా ఉన్నాను. ఈ మధ్య మన సబ్స్క్రైబర్ చాలామంది కాల్ చేసి వెంకీ బ్రదర్ మనకి పిల్లలు కావాలి ఇప్పిస్తారని చాలామంది అడిగారు. నేను చెప్పాను బ్రదర్ ఒక వారం దాకా నన్ను వారం దాకా డిస్టర్బ్ చేయబాకండి, ఎందుకంటే హాస్పిటల్లో కొంచెం బిజీగా ఉన్నాను. ఇంకో గుడ్ న్యూస్ చెప్పాలి బ్రదర్, నాకు బాబు పుట్టాడు, చాలా హ్యాపీగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే రేపటి నుండి ఖచ్చితంగా విలేజ్ల్లో అమ్మకానికి ఉండే జీవాలు నేనే దగ్గరుండి వీడియో తీసి మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ చాలామంది వెయిటింగ్ చేస్తున్నారు, నా కోసం పిల్లలు ఇప్పించమని చాలామంది వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా కాల్ చేసి రమ్మంటున్నాను. రేపు బుధవారం నుంచి మనకి మన సబ్స్క్రైబర్కి పిల్లలు ఇప్పించే వీడియోస్ కానీ, మన అమ్మకానికి ఉండే జీవాల వీడియోస్ కానీ, మార్కెట్ వీడియోస్ కానీ, ఇంకొకటి ఏంటంటే చాలామందికి చెప్తున్నాను, మన గూడూరు మార్కెట్ వీడియోసే కాకుండా కదిరి, గుంటూరు, పెబ్బేరు ఇలా చాలా మాచర్ల ఈ వీడియోస్ అన్నీ నేను వీడియోస్ తీసి మన ఛానల్లో ఇంక నుంచి అప్లోడ్ చేస్తాను బ్రదర్. వెళ్తాను ఆఫీస్ ఆ మార్కెట్లో కూడా వెళ్తాను. ఇంకపోతే వచ్చేసి మనకి ఈ ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా చేస్తాను బ్రదర్. ఎందుకంటే రేపు ఆగస్ట్ పదిహేను తర్వాత కొత్త మొబైల్ మైక్ కూడా తీసుకుంటున్నాను. అవి తీసుకున్న తర్వాత ఫామ్ విజిట్ చేసే వీడియోసు, నెక్స్ట్ వచ్చేసి మార్కెట్ వీడియోస్, మన గూడూరు మార్కెటే కాకుండా బయట మార్కెట్లకు కూడా వెళ్ళి తీస్తాను. ప్రతి ఒక్కరు మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేశారంటే నేను కూడా మంచి మంచి వీడియోస్ చేస్తాను బ్రదర్. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం మనకి రెండు బ్యాచ్లు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు. పెద్ద పొట్టేళ్ళు కావాలన్నా ఇస్తానని చెప్తున్నారు. ఈ ఫామ్లో పెంచే పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫామ్లో పెంచిన పిల్లలు, ఫామ్లో దానాకి అన్నిటికీ అలవాటు అలవాటు అయిన పిల్లలు, వ్యాక్సిన్ అన్నీ వేస్తున్నారు. ఇంకా పోతే ఇది బిఎంఆర్ ఫామ్ బ్రదర్. ఇది వచ్చేసి బిఎంఆర్ ఫామ్. ఇది అడ్రస్సు, వీటి డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ అయితే అన్న పెట్టలేదు, కానీ అన్న మాట్లాడున్నాడు. మీరు ఆ వీడియో చూసారంటే అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ బిఎంఆర్ ఫామ్ అన్నకు వచ్చేసి నేనే యాభై రెండు పిల్లలు అయితే నేనే ఇప్పించాను. విలేజ్లో నేనే మాట్లాడి మన అన్నకైతే ఇప్పించాను. ఇవి వచ్చేసి మనకు పెద్ద పొట్టేళ్ళు. ఈ పెద్ద పొట్టేళ్ళు కావాలన్నా ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను. ఆ నెంబర్ కాల్ చేశారంటే మీకు పొట్టేలు పెద్ద పొట్టేలు కావాలన్నా ఇస్తారు. లేదనుకుంటే సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి మనకు వచ్చేసి ముప్పై కిలోల పైన వచ్చే లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు ఉన్నాయి. ఆ వీడియో కూడా దీంట్లో ఎడిట్ చేస్తున్నా, ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అన్నే మాట్లాడున్నాడు. అన్న మాట్లాడిన వీడియో మీకు చూసారంటే అన్న అడ్రస్ చెప్తాడు, ఆ ఫామ్ ఎక్కడనేది అడ్రస్ చెప్తాడు. ఈ కనిపించే పిల్లలే నేను ఇప్పించాను. ఓకే బ్రదర్, అన్నతో అయితే అన్న మాట్లాడే వీడియో అయితే ఒక చూడ చూడండి.
మీరు ఇప్పుడు చూస్తున్న ఈ పిల్లలండి నెల్లూరు జుడిపి. మొత్తం యాభై మూడు పిల్లలు ఉన్నాయండి.
ఈ పిల్లలు వచ్చి బిఎంఆర్ ఫార్మ్స్, మధ్యాహ్నం వారిపల్లి village, near Mudivedu toll plaza. మరొకసారి అడ్రస్ చెప్తానండి. మధ్యాహ్నం వారిపల్లి, national highway Kadapa to Bengaluru, Mudu near Mudivedu toll plaza. ఆ నెంబర్ వచ్చి seven six seven four zero one double two zero one. B M R farms, మధ్యాహ్నం వారిపల్లి. ఇవి వచ్చి ఫామ్లో ఫామ్లో పెంచుతున్నామండి. షెడ్లో పె షెడ్లో పెంచుతున్నాం, షెడ్లో పెరుగుతున్నాయి. ఫామ్కి అలవాటు పడి ఉన్నాయి పిల్లలన్నీ. మొత్తం వచ్చి యాభై రెండు పిల్లలు ఉన్నాయండి. ఎవరికైనా కావాల్సి వస్తే నన్ను సంప్రదించండి. ఓకేనండి. మొత్తం యాభై రెండు పిల్లలు ఉన్నాయి. బిఎంఆర్ ఫార్మ్స్, మధ్యాహ్నం వారిపల్లి. మొత్తం నెల్లూరు జోడిపి పిల్లలండి. ఓకే. లైవ్ వెయిట్ వచ్చి ముప్పై నుంచి ముప్పై రెండు కిలోల లోపల ఉంటాయండి అన్నీ. ఓకే. ఎవరన్నా కావాలంటే సంప్రదించవచ్చండి. Okay, thank you.